tenali మారిస్పేటలో గల శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మంగళవారం సామూహిక సింధూరార్చన, హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది.
స్థానిక మారుస్పేటలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో హనుమంత జయంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణంతో పాటు పంచామృతాభిషేకం, సామూహిక సింధూరార్చన వంటివి నిర్వహించారు. దేవస్థానంలో దక్షిణ అభిముఖంగా ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకుంటే శత్రు దోషములు తొలగిపోతాయని దేవస్థానం అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం కమిటీ గ్రంథిసేతు మాధవరావు, పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, వరద వెంకట శేషగిరిరావు, పేరుబోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాదులు పర్యవేక్షిస్తున్నారు.
భక్తకోటి మహాశయులందరికీ కూడా శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం వారు తెలియజేయంది ఏమనగా, ఈ ఒకటో తారీఖు హనుమాన్ జయంతి. ఆ సందర్భముగా గ ముందు ఐదు రోజులు మా గుళ్ళో విశేషమైన పూజలు జరుగుతున్నవి. ఈ రోజున మన సింధూరంతో కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు అరటి పళ్ళతోటి, ఆ తర్వాత చూత ఫలాలు, తర్వాత ఇట్లా ఐదు రోజులు ఐదు విశేషమైన కార్యక్రమాలు జరుగును. కావున భక్తకోటి మహాశయులు అందరూ ఈ ఐదు రోజులు దేవుణ్ణి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు దేవస్థాన కమిటీ.